లింగమయ్యా.
స్వాముల సన్నిధిలో అభిషేకం.
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామి.
తెచ్చినాము లింగమయ్యా, నీకు పాలాభిషేకమయ్య లింగమయ్యా.
దగ్గరకు స్వామి.
తెచ్చినాము లింగమయ్యా, నీకు అభిషేకమయ్య లింగమయ్యా.
తెచ్చినాము లింగమయ్యా, నీకు తేనాభిషేకమయ్య లింగమయ్యా.
తెచ్చినాము లింగమయ్యా, నీకు అభిషేకమయ్య లింగమయ్యా.
చెరుకు పాలు తెచ్చినాము లింగమయ్యా, నీకు చక్కెరాభిషేకమయ్య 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 లింగమయ్యా.
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం.
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం.
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
విభూది తెచ్చినాము లింగమయ్యా, నీకు భస్మాభిషేకమయ్య లింగమయ్యా.
విభూతి తెచ్చినాము లింగమయ్యా, నీకు భస్మాభిషేకమయ్య లింగమయ్యా.
విభూది తెచ్చినాము లింగమయ్యా, నీకు భస్మాభిషేకమయ్య లింగమయ్యా.
విభూతి తెచ్చినాము లింగమయ్యా, నీకు భస్మాభిషేకమయ్య లింగమయ్యా.
మంచి గంధం తెచ్చినాము లింగమయ్యా, నీకు చందనాభిషేకమయ్య లింగమయ్యా.
మంచి గంధం తెచ్చినాము లింగమయ్యా, నీకు చందనాభిషేకమయ్య లింగమయ్యా.
పసుపు కుంకుమ తెచ్చినాము లింగమయ్యా, నీకు కుంకుమాభిషేకమయ్య లింగమయ్యా.
పసుపు కుంకుమ తెచ్చినాము లింగమయ్యా, నీకు కుంకుమాభిషేకమయ్య లింగమయ్యా.
పసుపు కుంకుమ తెచ్చినాము లింగమయ్యా, నీకు కుంకుమాభిషేకమయ్య లింగమయ్యా.
పసుపు కుంకుమ తెచ్చినాము లింగమయ్యా, నీకు కుంకుమాభిషేకమయ్య
ఆ బిల్వదళము తెచ్చినాము లింగమయ్యా, నీకు బిల్వాభిషేకమయ్య లింగమయ్యా.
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 పత్రి పుష్పం తెచ్చినాము లింగమయ్యా, నీకు పుష్పాభిషేకమయ్య లింగమయ్యా.
పత్రి పుష్పం తెచ్చినాము లింగమయ్యా, నీకు పుష్పాభిషేకమయ్య లింగమయ్యా.
కనకంబు తెచ్చినాము లింగమయ్యా, నీకు కనకాభిషేకమయ్య లింగమయ్యా.
తెచ్చినాము లింగమయ్యా, నీకు అభిషేకమయ్య లింగమయ్యా.
రుద్రాక్ష తెచ్చినాము లింగమయ్యా, నీకు రుద్రాభిషేకమయ్య లింగమయ్యా.
రుద్రాక్ష తెచ్చినాము లింగమయ్యా, నీకు రుద్రాభిషేకమయ్య లింగమయ్యా.
పన్నీరు తెచ్చినాము లింగమయ్యా, నీకు పన్నీటి స్నానమయ్య లింగమయ్యా.
పన్నీరు తెచ్చినాము లింగమయ్యా, నీకు పన్నీరాభిషేకమయ్య లింగమయ్యా.
సాముల సన్నిధిలో అభిషేకం, శివ సాముల సన్నిధిలో అభిషేకం.
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం.
ఏ నారికేలం కొట్టినాము లింగమయ్యా, నీకు నైవేద్యమయ్యా లింగమయ్యా.
నారికేలం తెచ్చినాము లింగమయ్యా, నీకు నైవేద్యమయ్యా లింగమయ్యా.
ఏ నారికేలం కొట్టినాము లింగమయ్యా, నీకు నైవేద్యమయ్యా లింగమయ్యా.
నారికేలం కొట్టినాము లింగమయ్యా, నీకు నైవేద్యమయ్యా లింగమయ్యా.
స్వామి.